Hi friends, welcome back to my channel. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూడవచ్చు, రోజు రోజుకు పెరుగుతున్న మాంసాధారం వాటి పరిణామాలు. ఎందుకంటే మనం క్రమంగా వాడే ఈ మాంసం వాటి యొక్క రేట్లు చాలా అంటే చాలా రోజు రోజుకి డిమాండ్ చాలా పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ వాటిని పెంచే రైతులు కొంచెం తక్కువనే ఉంది వాటి డిమాండ్. ఎందుకంటే వాటికి కొద్దిగా శ్రమ కొంచెం హై క్వాలిటీలో ఉండాలి కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ మనం కొనే కాడ కొద్దిగా ఇబ్బంది పడతాం. రేటు కానీ కొద్దిగా మంచిగా ఉంటుంది. వీటి పట్ల మనం గొర్రెల మేకల పెంపకంలో చాలా శ్రద్ధగా ఆలోచించి వీ ఈ బిజినెస్ చేస్తే చాలా మంచిదే. కానీ చాలా శ్రద్ధ పెట్టి చేయాలి. ఎందుకంటే వీటికి ఈ గొర్రెలు మనం ఇప్పుడు ప్రస్తుతం ఒక వంద గొర్రెలు యాభై గొర్రెలు అట్లా మనం షెడ్లో పెంచుకున్నాం అనుకో, ఏ వేటికైనా వంద గొర్రెలకైనా యాభై గొర్రెలకైనా పది గొర్రెలకైనా మనం ఒక్క కాడనే నిల్వ చేసి ఉంచొద్దు. షెడ్డు ముఖ్యంగా మనం పొద్దుగాల ఒక కాడ పండేస్తే దాన్ని నీట్గా ఊపుకొని కొద్దిగా బురద లేకుండా దాన్ని నీట్గా ఊపుకొని కొద్దిగా మంచిగా ఉంటే వాటి డెక్కలు కానీ గొర్రెలకు రోగాలు కానీ ఎటువంటివి రావు. వాటికి క్రమంగా పూట పూటకి మంచి దాన పెట్టి గొర్రెలను మాత్రం తిప్పుకరాని మాత్రం అవి మంచిగా ఎదగవు. వాటికి దానా మంచిగా పెట్టి గడ్డి విషయంలో ఎటువంటి నెగ్లెక్ట్ చేయొద్దు. పూట పూటకి నీళ్ళు, మళ్ళా అది ఒక్కటే ప్రదేశం కాకుండా వాటిని పండేసే కాడ మాత్రం వేరే ప్రదేశంలో ఖచ్చితంగా పండేస్తే ఇంకా మంచిది. కట్టేసిన అది ఉంచిన కాడనే ఉంచొద్దు, వాటి తిరుగుతూనే అవి హెల్తీగా ఉంటాయి. ఎంత తిరిగితే అంత మాంసం వస్తుంది మనకి. ఎందుకంటే మనం ఇప్పుడు చూడవచ్చు చాలా వరకు రోగాలు వస్తున్నాయి. మెడిసిన్ వారి పట్ల మనం చెప్పుకోవాలంటే మన చేతిలో పనే. ఇప్పుడు ఒక్క ఒక గొర్రెకి ఒక జీవానికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా రోగం అటువంటి ఏమైనా వస్తే ఆ ఒక్కదాన్ని కొద్దిగా పక్కకు పెట్టి మిగతా వాటిలో కలపకుండా ఉంటే చాలా మంచిది. దాన్ని కొద్దిగా సపరేట్ చేసి దాన్ని ఒక్కదాన్ని కొద్దిగా వేరే దాంట్లో ఉంచితే మంచిది. వాటికి ఏమంటారు, ముఖ్యంగా నేను ఫస్ట్ చెప్పిన ఇప్పుడు కానీ చెప్తున్నా, ఒక్కదానికి రోగం వస్తే దాన్ని సపరేట్ ఉంచండి. గొర్రెలలో మాత్రం అస్సలకి ఉంచకండి, ఎందుకంటే వాటికి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి అన్హెల్దీగా ఉంటే దాన్ని అస్సలకి ఉంచకండి. చిన్నపిల్లల్ని కొద్దిగా నీట్గా వేరే వేరే రెండు షెడ్లు వాడాలి, ఖచ్చితంగా రెండు షెడ్లు వాడాలి. ఒక బురద ఉన్న మంచిగా ఎప్పటికప్పుడు ఊక్కుంటా, వాటికి దానా ఎప్పటికప్పుడు పెట్టకుండా మంచి దానా పెడితేనే వాటి మంచి కూర మంచి వెయిట్ వస్తాయి గొర్రెలు. వాటిని కొద్దిసేపు వెల్లడి ప్రదేశ ప్రదేశంలో తిప్పకుండా అవి మేయకుండా ఒక గంట రెండు గంటలు అట్లా తిప్పితేనే మంచిది. వాటి కాళ్ళు కానీ ఫ్రీగా గొర్రెలు హెల్తీగా ఉంటాయి. ఎప్పుడు షెడ్లోనే ఉండి మూడు పూట్లు నువ్వు దానానే పెడతా అంటే అంటే పెడతారు చాలామంది పెడతారు, కానీ అట్లా ఒక గంట తిప్పితే చాలా మంచిది. ఇంకా మనకే చిన్న పిల్లలనైనా పెద్ద పెద్ద వాటినైనా అన్నిటిని అలా తిప్పుకుంటాం. మనకి మంచి లాభాలు రావాలంటే ఈ పాతేయాలి ఫస్ట్. గొర్రెలను మంచిగా చూసుకోవాలి, ఎప్పటికప్పుడు కనిపెట్టుకోవాలి. నీరు విషయంలో కానీ మంచి మంచి నీరు పెట్టాలి. కొంచెం పాకురు అవి అట్లుంటేనే గొర్రెలు మంచిగా యాక్టివ్గా ఉంటే మంచిగా ఉంటాయి, మంచి లాభాలు కానీ వస్తాయి. కొంతమంది గొర్రెలని నెగ్లెక్ట్ చేస్తారు, పెంపకంలో నెగ్లెక్ట్ చేస్తారు, మళ్ళీ లాభాలు రాలేదని కూడా కొంతమంది ప్రశ్నిస్తారు. లాభాలు రావాలంటే మంచిగా పెంచాలి. వాటికి మూడు పూటలు మంచి గడ్డి అన్నీ మంచి మంచిగా పెడితేనే నీళ్ళు గడ్డి దానా ఆ పొట్టు ఈ పొట్టు పెడితేనే మంచిగా ఉంటాయి అవి. వాటిని నువ్వు ఉత్తగా మేపుకొచ్చి అలా తోలితే ఏముంటుంది ఫ్రెండ్స్. ఇలాంటివి ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీ మేమేమైనా వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు తెలుసుకోవచ్చు. ఏమైనా సేల్కి సంబంధించినవి కానీ గొర్రెలు ఎవరైనా సేల్కి పోవాలన్నా మా వా మా నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము మా మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం. మా ద్వారా మీకు అంటూ హెల్ప్ చేస్తాం. తెలుస్తారు చాలామందికి, చూస్తారు కాబట్టి. షెడ్లో కన్నా ఫ్రీగా ఉంచుకోవాలి గొర్రెల షెడ్లో, ఇరుకిరుకు ఉండొద్దు. ఇట్లా దేని దానికి ఫ్రీగా నీళ్ళు అయినా దాన తినడమైనా దేని దానికి ఫ్రీగా ఉంటేనే పిల్ల తొందరగా ఎదుక్కొస్తుంది. ఎదగడంలో కూడా తొందరగా ఎదుగుద్ది పిల్లగన.